Hello everyone, welcome to my channel. So ఈరోజు మీకు కొత్త ఫార్ములా చెప్పబోతున్నామండి. That is the triple five, అంటే ఫైవ్ ఫైవ్ ఫైవ్. అంటే మనం ఇంతవరకు అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో పెట్టాలన్నా మిగతా వాటిల్లో పెట్టాలన్నా చాలా అమౌంట్, లంసమ్ అమౌంట్ కావాలి. సో నార్మల్ శాలరీడ్ పీపుల్ ఈ రోజున్న ఇన్ఫ్లేషన్కి ఒక ఐదు వేలు లేకపోతే పదివేలు లేదు అంటే రెండు వేలు మాత్రమే సేవ్ చేయగలిగే చాలా మంది ఉంటారండి. సో వాళ్ళందరి కోసం కూడా ఈ ఫార్ములా చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ఫార్ములా చెప్పేది ఏంటంటే ఎంత అంటే అట్లీస్ట్ మీకు ఎక్కువ అమౌంట్ లేదు, ఇన్వెస్ట్ చేయలేకపోతున్నాము అనేవాళ్ళు అట్లీస్ట్ తొందరగా అయినా స్టార్ట్ చేయండి, తక్కువ అమౌంట్తో అయినా స్టార్ట్ చేయండి, స్టే ఇన్వెస్టెడ్ ఫర్ లాంగ్. ఈ మూడు కానీ మీరు పాటించినట్లయితే డెఫినెట్లీ మీకు రిటైర్మెంట్ ప్లానింగ్ కానీ మీ పిల్లల హైర్ మీ రిటైర్మెంట్ ప్లానింగ్కి మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి ఒక టూ క్రోర్స్ అయితే మీరు ఈజీగా సంపాదించుకోగలుగుతారండి. So even five thousand, that is called triple five, అంటే every month five thousand rupees every year five percent పెంచుకుంటూ వెళ్ళండి దాన్ని. అంటే ఫైవ్ థౌజండ్ మీద నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇంకొంచెం ఫైవ్ పర్సెంట్ యాడ్ చేసి మీరు ఇలా ఇన్కమ్ మీరు పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ ఫైవ్ థౌజండ్ని కూడా పెంచుకుంటూ వెళ్తే దాదాపుగా ఇలా ఒక థర్టీ ఇయర్స్ అంటే మీరు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దగ్గర నుంచి మొదలుపెట్టినట్లయితే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి రిటైర్మెంట్ అయితే థర్టీ ఇయర్స్ ఈ విధంగా నేను చెప్పినట్లుగా ఫైవ్ థౌజండ్ని ఎవ్రీ ఇయర్ ఫైవ్ పర్సెంట్తో మీరు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే సో దాదాపుగా మీ అమౌంట్ అనేది టూ క్రోర్స్ సిక్స్టీ ఫోర్ అంటే ఆల్మోస్ట్ త్రీ క్రోర్స్ వరకు మీకు మీకు అమౌంట్ కార్పస్ అయితే క్రియేట్ అవుతుందండి. ఎవరైతే తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ ఫార్ములా చాలా ఉపయోగపడుతుంది. But need lot of discipline, lot of consistency ఉన్నట్లయితేనే ఇది మనకి సాధ్యమవుతుందండి. సో మ్యూచువల్ ఫండ్స్లో sip ద్వారా మీరు దీన్ని సాధించగలుగుతారు. సో ఎవ్రీ మంత్ మీరైతే ఎవరు ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే మనకి ఆ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంత మనకి యూసేజ్ అవుతుందండి. సో నేను చెప్పిన ఈ ఎగ్జాంపుల్లో అయితే మీరు పెట్టేది దాదాపుగా నలభై లక్షలు అయితే మీకు దాని మీద క్యాపిటల్ గెయిన్ అయితే almost two point two four వరకు అంటే two crores twenty four lakhs వరకు మీకు క్యాపిటల్ గెయిన్ అనేది వస్తుంది. So finally you can make almost three two point six four నుంచి త్రీ క్రోర్స్ వరకు మనము ఈ ఈ ఫార్ములా ద్వారా మనం కన్సిస్టెంట్గా నేను చెప్పినట్లు చేసినట్లయితే you can make three crores అనే ఆ కార్పస్ని క్రియేట్ చేయగలుగుతాం. సో అది కూడా సాధ్యం లేని వాళ్ళు టూ థౌజండ్ అయినా అట్లీస్ట్ మీరు స్టార్ట్ చేసినట్లయితే every month two thousand, every year ఆ టూ థౌజండ్ మీద ఇంకో ఫైవ్ పర్సెంట్ ఎడిషనల్గా మీరు యాడ్ చేసుకుంటూ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళినా సరే you can make more than one C R అండి after thirty years. So this is the formula you need to remember. ఎవరైతే ఒక్కసారి లంసం పెట్టలేరో, ఎక్కువ అమౌంట్ సేవ్ చేయలేరో వాళ్ళందరికీ కూడా ఈ ట్రిపుల్ ఫైవ్ ఫార్ములా అయితే బాగా ఉపయోగపడుతుంది. సో ట్రై it out అండి. సో ఎవరికైతే ఓన్గా చేసుకోవడమో తెలియకపోతే డెఫినెట్లీ మీరు ఫైనాన్షియల్ ప్లానర్ని హెల్ప్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏ స్కీమ్స్లో పెడుతున్నారు, వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారు అవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే సో they will handle Properly your entire journey of mutual funds if you are very much new to this entire investment process. Thank you so much అండి. Thank you so much for watching. For more investment ideas like this, uh, please do stay tuned to our channel. Please do subscribe our channel and for all the updates uh, from time to time. Thank you so much.